Horror story, horror story. Hi friends, ఇవాళ మరొక స్టోరీతో మీ ముందుకి వచ్చేసాను. కొంతమంది ఫ్రెండ్స్ ఒక్కొక్క డే ఉంటుంది కదా, అలాగే దెయ్యాలు డే అనేసి ఒక రోజు పెట్టుకుంటారు. ఆ రోజు వీళ్ళు అందరూ బయలుదేరి వెళ్ళి ఒక రూములో క్యాండిల్స్ వెలిగించి చుట్టూ కూర్చొని అక్కడ ఉన్న ఒక బుక్ తీసి చదువుతూ ఉంటారు. అలా బుక్ చదువుతున్న కొలది ఆ స్టోరీలోకి వెళతారు. ఆ స్టోరీలో మొదటి భాగం ఏమిటి అంటే, ఒక అమ్మాయి ఇద్దరు ప్రేమికులు ఉంటారు. అయితే తన ప్రేమించే అమ్మాయి అసలు దెయ్యాలే ఉండవు అని చెబుతుంది. దానికి తను ప్రేమించిన వ్యక్తి ఎందుకు దెయ్యాలు ఉండవు, పద నేను నిన్ను తీసుకొని వెళ్తాను అనేసి అంటారు. సరే అయితే వెళదాము అనేసి అలా వెళుతూ ఉంటారు. అలా వెళుతూ ఉండేసరికి చీకటి పడుతుంది. అలా చీకటి పడుతూ ఉన్న కొలది ఆ అమ్మాయి, చూడు అటు దెయ్యం ఉందా ఇటు ఉందా, దెయ్యం ఉంది ఉంది అంటారు. ఎక్కడ ఉంది దెయ్యము అనేసి అంటే, చూడు మనం వెళుతుంది ఒక ప్లేస్కి, ఆ ప్లేసులోనైతే దెయ్యము ఉంటుంది, అది చాలా భయంకరంగా ఉంటుంది, నేను దాని గురించి తెలుసుకొనే ఇక్కడికి వచ్చాను అనేసి అంటుంది. లేదు, నువ్వు చెప్పుతుంది అబద్ధం, ఏ దెయ్యాలు ఉండవు అనేసి అంటారు. అదిగో ఆ ఎదురుగా చూడు, కళ్ళు మెరుస్తున్నాయా, జుత్తు ఎగురుతూ ఉంది, ఒక దెయ్యం వస్తూ ఉంది చూడు అంటే, ఏది ఎక్కడ అని చూస్తుంది. వామ్మో నిజమే, నువ్వు చెప్పుతుంది నిజమే, దెయ్యాలు నేను లేవు లేవు అనుకున్నాను, కానీ అది చాలా పొడవుగా కళ్ళు చూస్తే చాలా భయంకరంగా ఉన్నాయి, నువ్వు చెప్పింది నిజమే, దెయ్యము ఉంది అనేసి అంటుంది. సరే మనం దిగి వెళ్ళిపోదాం పద పద అనేసి అంటే, వెనక్కి తిరుగు మనం వెళ్ళిపోదాము అనేసి అంటాం. సరే అని కారు తిప్పేసరికి ఆ దెయ్యం వచ్చి తన పక్కనున్న ప్రేమికురాలిని అతి దారుణముగా చంపేస్తుంది. చంపేయడంతో తను అక్కడ చూసి తను బాధపడుతూ ఉంటాడు. తన ఆత్మ బయటికి వచ్చేసి తనతోనే ఉంటుంది.
అయితే తను అంటాడు, చూడు దెయ్యాలు లేవు లేవు అన్నావు, కానీ ఇప్పుడు చూసావా దెయ్యం ఉంది అనేసి అంటాడు. ఈలోగా కొన్ని ఆత్మలు నల్లని ఆకారంతో తన చుట్టూ ఉంటాయి. అది గమనించిన వ్యక్తి ఇంకా పరుగులు తీస్తూ ఉంటాడు. కారు నుంచి వచ్చిన సంగతి కూడా మర్చిపోయి చాలా దూరం పరిగెడుతూ ఉంటాడు. కానీ ఆ ఆత్మలు వెనక్కి వస్తూ ఉంటుంది. మరొక ఆత్మ నాలిక పెద్దది చేసుకొని తన మీద కర్రలతో ఉండి ఒంగోని అతి భయంకరంగా చూస్తూ ఉంటుంది. దానికి భయం పడిపోతాడు తను. దీనిని నేను మెప్పించడానికి ఇక్కడ దెయ్యం ఉన్నాయని చెప్పడానికి వచ్చాను, చివరికి తను చనిపోయింది, ఇప్పుడు నేను కూడా చనిపోతాను, ఇంకా ఈ దెయ్యం నుంచి నన్ను ఎవడు కాపాడుతాడు అనేసి తను అనుకుంటూ అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటారు. కానీ దెయ్యాలైతే వదలవు. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉండేసరికి ఆ దెయ్యాలు అన్నీ తనని పట్టేస్తాయి. పట్టేసి ఒక అగ్ని ఉండంలోకి వేసి నిన్ను కాల్చుకొని తినేస్తాము అనేసి అవి అరుస్తూ ఉంటాయి. వద్దు వద్దు, నన్ను ఏమీ చెయ్యవద్దు అనేసి అంటాడు. తనని పట్టుకొని ఆ అగ్గి మంటలోకి వెయ్యబోతున్న కొలిది అటు నుంచి ఒక అతను తను ఏవో పూజ చేసుకొని ఆ గంగా నీళ్ళు తీసుకుని వస్తూ ఉంటాడు. అక్కడ ఆ వ్యక్తిని ఆ నిప్పులో పడేస్తున్న ఆత్మలని చూసి ఆ నీళ్ళు అతని మీద జల్లుతారు. వెంటనే అతను సైడ్కి పడిపోతాడు. అయితే వెంటనే ఈ ఆత్మలు దీనిని ఇలా గట్టిగా పట్టడంతోని తన చేతిలో ఉన్న ఆ గంగా నీరు కిందకి పడుతుంది. తనని పట్టుకొని, ఒరే ఇవాళ ఆహారము ఆ వ్యక్తి నుంచి ఆ వ్యక్తికి నువ్వు కాపాడావు, కానీ నిన్ను కాల్చుకొని మేము నిన్ను తినేస్తామురా అనేసి అంటారు. ఆ వ్యక్తికి అంటారు, నువ్వు ఈ నీళ్ళు తీసుకొని ఇక్కడ జల్లు, వీళ్ళు దెయ్యాల మీదకి జల్లు, లేకపోతే నిన్ను రక్షించినందుకు నన్ను చంపేస్తాయి అనేసి ఆ వ్యక్తి అంటారు. వెంటనే ఆ నీళ్ళు తీసి జల్లేసరికి ఆత్మలు అన్నీ మాయమైపోతాయి. తను కూడా కిందకి పడిపోతారు. అయితే ఆ వాటర్ది మిగతా తీసుకుని నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను వెళ్తాను అనేసి అక్కడి నుంచి తను వెళ్ళిపోతారు. తిను కూడా కారులోంచి ఎక్కి వెళ్ళిపోతారు. కారు పక్కన తను ప్రేమించిన ఆ అమ్మాయి ఆత్మగా ఉంటుంది. ఇలా 5 సంవత్సరాలు గడిచిపోతాయి. తన తల్లి, నువ్వు ఇలా ఎన్నాళ్ళు ఇలాగా ఉంటావు పెళ్లి చేసుకోకుండా, తను చనిపోయింది కదా, ఇప్పటికీ 5 సంవత్సరాల పైన దాటిపోయింది, ఎవడికో పుట్టేసే ఉంటుంది, నువ్వు మరొక పెళ్లి చేసుకోరా అనేసి అంటారు. లేదమ్మా, నేను తనని మర్చిపోలేకపోతున్నాను, నేనైతే పెళ్లి చేసుకోను అంటాను. దానితోని తన తల్లి ఈ తినికి తెలియకుండా ఒక అమ్మాయిని చూస్తుంది. నువ్వు కానీ అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని ఓకే చేయకపోతే నేను చనిపోతాను రా అనేసి తల్లి అంటుంది. సరే అనేసి ఆ అమ్మాయితో మాట్లాడుదామని వెళ్తారు. సరే తను ఎస్ అని తన పేరెంట్స్కి ఇచ్చిన మాట కోసం అంటారు. తర్వాత తను వచ్చేసరికి ఆ అమ్మాయిని తను ప్రేమించిన వ్యక్తి అతి దారుణముగా ఒక రూములో బంధించేస్తుంది, చంపడానికి చూస్తుంది. తను ఆ రూములో నుంచి బయటికి వద్దామంటే చుట్టూ గోడే ఉంటుంది, మీదనా కిందనా చూసినా గోడే, బయటికి రాలేకపోతుంది, డోరు అనేదే ఉండదు. చివరికి అక్కడ ఉన్న ఆత్మ వచ్చి చంపేస్తుంది. తరువాత మరొక అమ్మాయిని చూస్తుంది. ఆ అమ్మాయి ఊరి నుంచి వస్తుందిరా, ఒకసారి మాట్లాడు అనేసి అంటారు. సరే అని తనకి ఫోన్ చేస్తే మాట్లాడతారు. నేను ఇక్కడ ఇల్లు అడ్రస్ కోసం అని చూస్తున్నాను, ఇక్కడ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వస్తాను అనేసి అంటారు. ఈలోగా అక్కడెక్కడ అద్దెకి దొరకదు. చివరికి ముందుకి వెళ్ళి తనతో మాట్లాడుతుంటే టూలెట్ బోర్డు చూస్తుంది. సరే ఇక్కడ టూలెట్ బోర్డు ఉంది, నేను ఇక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ వస్తాను అని చెబుతుంది. ఆ తర్వాత తను అక్కడికి వెళ్ళి హలో హలో, ఇక్కడ ఇల్లు ఖాళీగా ఉందని బోర్డు పెట్టారు, ఎవరు ఉన్నారు అనేసరికి అక్కడ ఒక ముసలావిడ అతి భయంకరంగా సైలెంట్, నీకు ఇల్లు కావాలి, అదిగో ఇల్లు, నీకు ఎక్కువలు వచ్చా అని అంటుంది. ఎక్కువలా? నాకేమి రావు అంటారు. సరే ఈ ఇల్లు తీసుకో, ఈ ఇల్లు నెలకి 5,000 రెంటు, 3 నెలలు రెంటు ఇవ్వాలి అంటే సరే సరే మార్నింగ్ ఇస్తాను, అలాగే వెళ్ళు, మార్నింగ్ నువ్వు ఉంటేనేగా అని అనుకుంటుంది ఆ ముసలావిడ. తను లోనికి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటుంది. ఎక్కులు వస్తుంటాయి. ఏమిటి ఎక్కువలు వస్తున్నాయి అనుకొని తను ఫ్రెష్ అయిపోయాక తినడానికి ఏమీ లేదు, స్విగ్గీలోని ఆర్డర్ ఇద్దాం అని స్విగ్గీకి చేయబోతుంటే ఫోన్ వస్తుంది. నీకు ఆకలి వేస్తుంది కదా, ఫ్రిడ్జ్లోని ఉన్నాయి అవి తీసుకొని తిను అనేసి అంటే సరే సరే అని చూస్తే బ్రెడ్ ఉంటుంది. బ్రెడ్ వాటర్ తీసుకుంటుంది. బ్రెడ్ తింటున్న కొలది ఎక్కువలు వస్తూ ఉంటాయి. తన ఎక్కువలు వస్తున్నప్పుడల్లా లైటు ఆగుతూ వెలుగుతూ ఉంది. వాటర్ తాగుదామనుకుంటే వాటర్ అస్సలు చుక్క కూడా ఉండదు. ఏమిటి ఇది అనేసి అంతా చూస్తుంది. ఎక్కడ వాటర్ రాదు. తను స్నానం చేసిన బాత్రూంలోనైనా వాటర్ ఉంటుంది ఏమో అని బాత్రూమ్ దగ్గరికి వెళ్తుంది. ఎక్కువలైతే అలా వస్తూనే ఉంటాయి. లైటు ఆగుతూ వెలుగుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళేసరికి వాటర్ వస్తుంది. కానీ నీళ్లు పట్టుతుంది, కానీ తాగడానికి చేతికి ఒక్క చుక్క కూడా పడదు. నీళ్ళు మటుకు పడుతూనే ఉంటుంది. అలా నీళ్లు పడుతూ అక్కడ ఒక ఆకారం వస్తుంది. వచ్చి తనని చంపేస్తుంది. ఇలా ఇద్దరిని చంపేస్తుంది. తర్వాత తను అనుకుంటారు, ఏమిటి నాతో మాట్లాడిన ఇద్దరూ చనిపోయినే, ఎందుకు అలా జరుగుతుంది అనేసి ఒక స్వామీజీని కలుస్తారు. ఆ స్వామీజీ అంటారు, నువ్వు ప్రేమించిన అమ్మాయి చనిపోయి ఆత్మగా నీ చుట్టే తిరుగుతుంది. నువ్వు ఎవరిని ఇష్టపడతావో వాళ్ళని చంపేస్తుంది అంటుంది. నిజంగా ఆత్మగా తిరిగి నా పక్కనే ఉందా, మరి నాకు ఎప్పుడూ కనిపించటం లేదే అనేసి అంటే, ఇదిగో ఈ కళ్ళద్దాలు పెట్టుకో నీకు కనిపిస్తుంది అంటే తను కళ్ళద్దాలు పెట్టుకుంటే పక్కన ఆత్మ కనిపిస్తుంది. అయితే ఇంకా ఈ కళ్ళద్దాలతోనే నేను ప్రేమించిన తనని చూసుకుంటూ నా రోజులు గడిపేస్తాను అంటుంది. ఈ స్టోరీ అంతా వీళ్ళు వింటూనే ఉంటారు. తరువాత వీళ్ళకి ఇంకా భయం పుట్టుకొస్తుంది. వెంటనే ఇది దెయ్యాలు డే కాదు, మనకు భయమైన డేస్, మనం వెంటనే ఇంక ఈ బుక్ మూసేద్దాము అని వీళ్ళు ఆ బుక్ మూసేస్తారు. మూసేసాక ఏమవుతుందో తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. Okay friends, bye.